Audio Jungle.
Welcome to T J nine news. ముందుగా టీజే నైన్ న్యూస్ ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు మా టీజే నైన్ న్యూస్ తరపున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలందరికీ పెద్దపీట వేసింది జనసేన పార్టీ. ఉచిత మెగా వైద్య శిబిరంలో వెల్లడించిన డాక్టర్ సిహెచ్ వరలక్ష్మి. పిఠాపురం జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ మహిళలకు పెద్దపీట వేశారని వరలక్ష్మి హాస్పిటల్ అధినేత, జనసేన వీర మహిళ డాక్టర్ సిహెచ్ వరలక్ష్మి అన్నారు.
శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని వరలక్ష్మి హాస్పిటల్ ఆవరణలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని పీఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం ఆయనకు డాక్టర్ వరలక్ష్మి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ వరలక్ష్మి మాట్లాడుతూ మహిళలకు ఉచిత వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. మహిళలు ఆరోగ్యంగా ఉండాలని వారికి కావలసిన పోషక ఆహారంపై అవగాహన కల్పించడం కూడా జరుగుతుందని అన్నారు. ఈ వైద్య శిబిరానికి విచ్చేసిన మహిళలకు వైద్య పరీక్షలు, ఉచిత రక్త పరీక్షలు కూడా నిర్వహించారు. అనంతరం అవసరమైన మందులు ఉచితంగా పంపిణీ చేశారు. తొలుత మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ చెల్లా లక్ష్మి మాట్లాడుతూ మహిళలకు ప్రాధాన్యత రాజకీయంగా కల్పించిన వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షుడు, పీఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు న్యాయవాది ఆర్వి రమణారావు, నాయకులు చెల్లబోయిన సతీష్, మార్పిడి రంగబాబు, బిఎన్ రాజు, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, బొజ్జు లోవరాజు, వీర మహిళలు కొలాదుర్గ, పిల్ల రమ్యజ్యోతి, కమల, భానుమతి, కుక్కల నాగమణి, ఆకుల దుర్గ, విమల తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వడం, పార్టీలో ఏ ఏ- ఎటువంటి విభేదాలు లేకుండా మహిళలకైతే పెద్దపీట వేస్తూ ఉంటారు. మనం చూసుకుంటే ఏ పార్టీలో కూడా కార్యకర్తలను ఇంకోటనో పిలుస్తారు తప్పితే మా పార్టీకి వచ్చేసరికి జన సైనికులు, వీర మహిళలని చాలా గర్వంగా చెప్తారు. అలాంటి నాయకుడి దగ్గర మేమందరం కూడా పనిచేయడం చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా మరొకసారి వరలక్ష్మి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఉమ్, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
జై జనసేన. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మా హాస్పిటల్ ఆవరణలో మహిళలందరికీ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇందులో మహిళల ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన వాళ్ళకి ఆ, తెలియజేస్తూ వాళ్ళకి ఫ్రీగా మేము షుగర్ పరీక్షలు, దాని తర్వాత ఫ్రీగా స్కానింగ్, క్యాన్సర్ స్క్రీనింగ్లో భాగంగా ప్యాప్స్మియర్ టెస్టులు చేస్తున్నామండి. వాళ్ళ రక్తహీనతను గుర్తించడానికి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా ఫ్రీగా చేస్తున్నాము. ఇవి చేసి వాళ్ళకి తగిన సలహాలు ఇచ్చి ఉచితంగా మందులు కూడా పంచుతున్నాము. ఇది జనసేన పార్టీ తరపున మా హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా మహిళలకి పెద్దపీట వేశారండి. ఆయన మహిళలు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటారండి. ఎందుకంటే ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటే మొత్తం కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉన్నట్టుగానే మనం భావించాలి. ఎందుకంటే తన ఆరోగ్యాన్ని తను ఎలా కాపాడుకుంటుందో పిల్లల ఆరోగ్యాన్ని, వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యం కానీ వాళ్ళు సరైన శ్రద్ధ తీసుకుంటారండి. ఇప్పుడు మహిళల్లో వాళ్ళ ఆహార వ్యవహారాల్లో చాలా మార్పులు వచ్చాయండి. వాటి మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించి పోషకాహారాలు ఎలాంటి వాటిలో మంచి పోషకాలు ఉంటాయి, వాటిని వాళ్ళు ఎలా తీసుకోవాలి, అంటే వాటిని తయారు చేసే పద్ధతులు ఎలా ఉంటే మనకి మంచి పోషకాలు అందుతాయి అన్న విషయాల మీద కూడా అవగాహన కల్పించడానికి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశాము. మరొకసారి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తామండి. మనతో పాటు వీర మహిళలందరూ ఉన్నారు. ముందు చల్లాలక్ష్మి గారు మాట్లాడతారు.